నమస్తే, నేను మీ సతీష్. ఎస్పీ సుబ్బారాయుడు పైన ఇప్పటికే అనేక విమర్శలు గుప్పించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పుడు ఏం చేయబోతుంది అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి సుబ్బారాయుడిని గతంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా టార్గెట్ చేసినటువంటి వైనాన్ని చూసాం. ఇక ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక్కొక్కరుగా వచ్చి ఆయన పైన విమర్శలు గుప్పించినటువంటి పరిణామాలను కూడా చూసాం. మరి ఈ క్రమంలో తిరుపతి తొక్కిసలాట అంశం పైన కూడా జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి ఛానల్ కావచ్చు, సాక్షి పత్రికలో మరి అదే సుబ్బారాయుడు, ఎస్పీ సుబ్బారాయుడిని ఒక ఐపీఎస్ అధికారిని టార్గెట్ చేస్తూ ఏ రకమైనటువంటి కథనాలు ప్రచురించారో అది అందరికీ తెలిసిందే. మరి ఈ రోజున తొక్కిసలాట పైన ఒక నివేదిక రావటం, అందులో ఆయనకి ఏ రకమైనటువంటి బాధ్యత లేదు, అంటే ఆయన తప్పిదం ఏం లేదు అంటూ కూడా ఆ నివేదిక పేర్కొన్న నేపథ్యంలో ఇప్పుడు మరి జగన్ అండ్ బ్యాచ్ ఒక ఐపీఎస్ అధికారిని ఎలా టార్గెట్ చేస్తారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ టీవీఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పటికే మనం ఏదైతే కనుక సుబ్బారాయుడు గారు మరి ఐపీఎస్ అధికారి, ఎస్పీగా కూడా ఉన్నారు చిత్తూరు జిల్లా గతంలో. మరి ఆయన పైన జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శలు కావచ్చు, ఆయన్ని బెదిరింపులకు పాల్పడడం, సుబ్బారాయుడు నువ్వు ఎక్కడున్నా సప్త సముద్రాల అవతలున్నా లాక్కొస్తా అని చెప్పి ఆయన్ని ఇప్పుడు సిట్లో వేయటం, మద్యం కుంభకోణం కేసు సిట్లో వేయటం, దాన్ని విమర్శించిన వైనం కూడా చూసాం. కేవలం జగన్మోహన్ రెడ్డి బెదిరించాడు కాబట్టి ఆయన్ని ఇప్పుడు ఎలాగైనా ఇరికించడానికి సుబ్బారాయుడు గారిని తీసుకొచ్చి ఈ సిట్లో వేశారు అని చెప్పి. మరి తిరుపతి తొక్కిసలాటలో ఆయన ఏదైతే తప్పిదం ఏం లేదు అంటూ కూడా ఈ రోజున మరి నివేదిక వచ్చిన నేపథ్యంలో ఇప్పటి నుంచి ఎలా టార్గెట్ చేయబోతున్నారు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతోంది. దీనిపైన మీ అబ్జర్వేషన్?
సుబ్బరాయుడిని ఒక్కడనే టార్గెట్ చేస్తాడా, జస్టిస్ సత్యనారాయణమూర్తిని కూడా చేస్తాడా? ఇప్పుడు ఆ జ్యుడిషియల్ కమిషన్ ఉంది కదా, ఇప్పుడు ఆ ఎంక్వైరీ ఆ నివేదిక ఇచ్చినటువంటి జస్టిస్ సత్యనారాయణమూర్తిని కూడా టార్గెట్ చేస్తాడా? అంటే జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీకి, ఆ నాయకులకి నిజాయితీగా పనిచేసే అధికారులు నచ్చారా? వాళ్ళు చెప్పిన వాళ్ళని కిడ్నాప్ చేసేవాళ్ళు, వాళ్ళు చెప్పిన వాళ్ళ పైన మర్డర్ కేసు పెట్టేవాళ్ళు, అరెస్ట్ చేసేవాళ్ళు, తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపేవాళ్ళు, వాళ్ళే నచ్చుతారా? జస్టిస్ సత్యనారాయణమూర్తి లేకపోతే సుబ్బరాయుడు వీళ్ళు నచ్చరా? ఇప్పుడు ఆ కమిషన్ ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ నిన్న క్యాబినెట్లో దాని మీద డిస్కషన్ స్పష్టంగా ఇచ్చింది నివేదిక. ఆ రోజు ఆ ముక్కోటి ఏకాదశి నాడు ఆ రామానాయుడు హై స్కూల్ దగ్గర ఆ కౌంటర్, ఏది ఆ పాసులు ఇచ్చే కౌంటర్ దగ్గర తొక్కిసలాట. దానికి కారణం ఎవరు? అతను ఆ గోశాల డైరెక్టర్ హర్నాథ్ రెడ్డి. ఎవరి మనిషి అతను? భూమన కరుణాకర్ రెడ్డి మనిషి. మొన్న కూడా చూసావు కదా, ఏదో ఆ గోశాలలో ఆవులు చనిపోయినాయి అని చెప్పి ఎక్కడో ఫోటోలు ఇక్కడ చనిపోయినట్టుగా ఫోటోలు పంపింది కూడా మరి దానిలో కూడా ఇతనే. అంటే హర్నాథ్ రెడ్డి ఆ రోజు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. నీకు ఇచ్చినటువంటి ఆ ప్రాంతంలో ఏమన్నాడు? స్కూల్ మొత్తం నాకు బాధ్యత లేదు, ఆ క్యూ లైన్ వాళ్ళకే నా బాధ్యత అంటాడా? ఎవరో ఒక 70 ఏళ్ల వృద్ధురాలు ఏదో ఊపిరి ఆడటం ఇబ్బంది అయింది. ఇబ్బంది అయితే ఆమెను అప్పుడు ఆ గేటు తీసుకెళ్లి ఆ గేట్ నుంచి బయటకు పంపాడు. గేటు తెరవటం తప్పు, మళ్ళా మూయకపోవడం, ఈ తొక్కిసలాటకు అదే కారణం. ఇప్పుడు ఆ డిఎస్పి రమణ్ కుమార్ బాధ్యత. రమణ్ కుమార్ ఎన్నింటికి ఉండాలి అక్కడ బందోబస్తులో? డిఎస్పి మధ్యాహ్నం 2ంటికి ఉండాలి. ఎన్నింటికి వచ్చాడు? సాయంత్రం 5ంటికి వచ్చాడు. అంటే బాధ్యత రాహిత్యం ఏ స్థాయిలో ఉన్నది, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, దానికి ఎవరు బాధ్యత? ఆ జేఈఓ ఎవరు? ఆమె గౌతమి. ఇవాళ గౌతమి పైన మరి కేబినెట్ లో కూడా నిన్న ముఖేష్ కుమార్ మీనా దాని గురించి మాట్లాడితే, నాదెండ్ల మనోహర్ లేవనెత్తితే మరి జిఏడికి అప్పచెప్పినట్టున్నారు. ఐఏఎస్ కాబట్టి ఆమె పైన చర్యలు జిఏడి తీసుకోమని ఇచ్చినటువంటి ఆ ఆమోదం క్యాబినెట్ ఆమె పైన ఏ చర్యలు తీసుకుంటారో చూడాలి. ఇప్పుడు సుబ్బరాయుడు గురించి మీరు మాట్లాడుతున్నారు. ఇన్నేళ్ల చరిత్రలో సుబ్బరాయుడు మీద ఎప్పుడన్నా ఎక్కడన్నా ఎలాంటి అవినీతి కుంభకోణం, అక్రమాల ఆరోపణలు వచ్చాయా? అతనేంటి గ్రూప్ 1 డిఎస్పీగా సెలెక్ట్ అయ్యాడు, 18 ఏళ్ళు అవుతుంది, అనేక చోట్ల పనిచేశాడు, తెలంగాణ కేడర్. ఇప్పుడు అతను కరీంనగర్ సిపిగా చేశాడు, కమిషనర్ ఆఫ్ పోలీస్. ఇప్పుడు ఐపీఎస్ గా పనిచేశాడు, డిఎస్పీగా మన ప్రాంతంలో కూడా పనిచేశాడు. ఉమ్మడి రాష్ట్రంలో ఇటు ఎక్కడ ఈ ప్రకాశం జిల్లాలో పనిచేశాడు, మార్కాపురం, ఏలూరు పనిచేశాడు, ఎస్పీగా తిరుపతి. అంటే ఆయన డిప్యుటేషన్ మీద ఇక్కడికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఏమైనా వార్నింగ్ ఇచ్చాడు? సుబ్బరాయుడు నువ్వు తెలంగాణ క్యాడర్ అని నాకు తెలుసు, నువ్వు సప్త సముద్రాల అవతలున్నా లాక్కొస్తా, బట్టలోడు తీసుకొడతానంటాడు. అంటే అతను ఒకటే మాట అన్నాడు, నాది రాయలసీమే అన్నాడు. అంటే ఇవాళ సుబ్బారాయుడు నువ్వు అసలు ఏంటి నిజాయితీగా పనిచేసే అధికారులు నీకు నచ్చరా అంటోంది, అందుకే అనమాట. ఇప్పుడు మనం అన్నాం సుబ్బరాయుడినే టార్గెట్ చేస్తాడా? ఇప్పుడు ఎందులో ఈ లిక్కర్ సిట్లో కూడా ఆయన పెట్టారు, అందుకని మా మీద ఈ విధంగా ఉగ్గుపాదం మోపుతున్నారు. ఆయన నీకు ఆయనకి ఏమైనా పొలం గట్లు తగాదా ఉందా? అతను ఒక బాధ్యతాయుతమైన అధికారి, ఐపీఎస్. ఇప్పుడు ఇవాళ సిట్ ఎవరిది అసలు? రాజశేఖర్ బాబు మీద ఏమైనా లేదా? ఇప్పుడు సిట్కి అతనే అధిపతి, రాజశేఖర్ బాబుని వదిలేసి సుబ్బరాయుడు మీద పడుతున్నారా? ఊరు ఊరువి మంగళ మీద పడ్డది. అది సుబ్బరాయుడు ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారు? మీ రెడ్ శాండల్ ఆపాడనా? అక్కడ రెడ్ శాండల్ కూడా అతనే అప్పట్లో సిట్టు ఉక్కుపాదం మోపాడనా? మీకు ఎందుకు సుబ్బరాయుడిని తలుచుకుంటేనే తడుస్తున్నాయా? ఇప్పుడు నేను అన్నది అదే, రాజశేఖర్ బాబుని టార్గెట్ చేయరు, సుబ్బరాయుడిని చేస్తారు. ఇందాక అన్నది కూడా అదే, సత్యనారాయణమూర్తి గారిని కూడా చేస్తారేమో వీళ్ళు. జస్టిస్ సత్యనారాయణమూర్తి అసలు సీజే నీకు తెలుసు కదా, మిశ్రా, ప్రశాంత్ కుమార్ మిశ్రా అన్న ఏదో ఉంటుంది, పీకే మిశ్రా. ఆ రోజు ఆయన ఫేర్వెల్ ఎలా జరిగింది? జడ్జిగా ఆయన రిటైర్ అయినప్పుడు సత్యనారాయణమూర్తి గారిని ఏమన్నారు? సీజే హైకోర్టు సచిన్ అన్నాడు. ఆయనకి ఇచ్చిన కాంప్లిమెంట్ ఏంటంటే సత్యనారాయణమూర్తి గారిని సచిన్ టెండూల్కర్తో పోల్చాడు. అంటే 10 ఏళ్లలో 31,000 కేసులు క్లియర్ చేశాడంట. అదొక ట్రాక్ రికార్డ్. ఎవరిది? సత్యనారాయణమూర్తి గారిది. ఏపీ హైకోర్టు సచిన్ అన్నాడంటే అది కదా విధి నిర్వహణ. ఇప్పుడు ఈయన వస్తున్నాడు, ఏది నిన్న దిగాడంట, ఎవరైనా బట్టు దేవానంద్, ఆయన్ని తలుచుకుంటేనే వీళ్ళకి ఇదవుతుంది. హైకోర్టు జడ్జిగా ఆయన వచ్చి నిన్న బాధ్యతలు ఏదో చేపడుతున్నట్టున్నాడు ఇవాళ ఏమో. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటంటే తన నేరాలు, తన ఘోరాలు, ఆయన అవినీతి కుంభకోణాలు ఇవాళ ఏంటి తరుముతున్నాయి, వెంటాడి తరుముతున్నాయి. దాంతో అసలు ఒకచోట కాళ్ళు నిలవట్లేదు. ఏది యలహంకి వెళ్ళిపోతాడు, అక్కడ ఒక 5 రోజులు, ఇక్కడికి వస్తాడు, ఎక్కడ ఇది తాడేపల్లి, కనీసం 2 రాత్రులు ఉన్నాడు. ఒక షెడ్యూల్ పెట్టుకున్నట్టున్నాడు, ఏది నెలకు ఒక పరామర్శ, ఒక పర్యటన, ఒక press meet, arranged press meet. వచ్చాడా? ఇప్పుడు ఎక్కడున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి? నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతా ఏమన్నాడు? జగన్ జైలుకి వెళ్తే మేమంతా ప్రిపేర్ అవుతున్నాం అన్నాడా?
ప్రిపేర్డ్గా ఉన్నాం.
అంటే ఏంటి, ఒక 18 లక్షల మంది సైన్యం అంట. ఏం చేయబోతున్నారు? గ్రామ కమిటీల దగ్గర నుంచి మీరు నియమిస్తున్నాము, లేకపోతే మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు అంటున్నారు. వీళ్ళు నియమిస్తోంది పార్టీ కమిటీలా, రప్పరప్ప కమిటీలా? అర్థం కావట్లా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం తథ్యం. లిక్కర్ మాఫియా ఏంటి, మిథున్ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో వీళ్ళిక ఒక్కసారిగా జారిపోయారు, నీరు గారిపోయారు. ఫ్రస్ట్రేషన్ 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 కాస్త ఇరిటేషన్ అయింది. ఆ ఇరిటేషన్లో ఈ పిచ్చి వాగుడంతా వాగారు. ఏది ఆ రప్ప రప్ప అంటారు, లేకపోతే చీకట్లో కన్ను కొట్టే లోపు లేపేయాలి, చీకట్లో కాదు పట్టపగలే కరిసేయండిరా అంటున్నాడు. అరిచే కుక్క కరవదంటారు, కరిచే కుక్క అరవదంటారు. ఆమె మహాతల్లి, ఆమె ఎవరు? రోజా. గాలిలో గెలిచారు ఈ గాలిన డాష్ డాష్ అంటది. అంటే ఇవాళ వీళ్ళు ఏంటి, ఇక జగన్ జైలుకి వెళ్తే పార్టీ జెండా పీకేయడం ఖాయం. ఏంటి ఇవాళ ఖేల్ ఖతం, ఏంటి బంద్, <laughs> దుకాణ్ బంద్.
Thank you.